N T M nine six three news స్వాగతం. లేటెస్ట్ వార్తల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
రైలుకు ఎదురుగా బైక్పై దూసుకెళ్లిన వ్యక్తి, గేట్కీపర్ సమయస్ఫూర్తితో దక్కిన ప్రాణాలు. నవీపేట ఓ వ్యక్తి తిరుపతి వెళ్తున్న రైలుకు ఎదురుగా ద్విచక్రవాహనంపై దూసుకెళ్లాడు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం దర్యపూర్ రైల్వే గేట్ వద్ద చోటు చేసుకుంది. గేట్ కీపర్ సమయస్ఫూర్తితో వ్యవహరించి నవీపేట స్టేషన్ మాస్టర్కు సమాచారం అందించారు. ఆయన లోకో పైలట్కు విషయానికి చెప్పడంతో రైలు నిలిపివేశారు. దీంతో బైక్పై వెళ్తున్న వ్యక్తి ప్రాణం నిలబడింది. బైక్ను నడిపిన వ్యక్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనతో అరగంటపాటు రైలును అక్కడే నిలిపేశారు. ఆర్పీఎఫ్ పోలీసులు వాహనదారుడిని అదుపులోకి తీసుకున్నారు. విచారణ నిమిత్తం నిజామాబాద్ కార్యాలయానికి తరలించారు. స్కూల్ బిల్డింగ్లో సీక్రెట్ కెమెరాల కలకలం, టీచర్లకు కామాంధుడి మేసేజ్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో సీక్రెట్ కెమెరాలు బయటపడటం కలకలం రేపింది. పాఠశాల బిల్డింగ్లోని ఒక గదిలో మహిళా టీచర్లకు కనపడకుండా సీసీ కెమెరాలు ఫిక్స్ చేసినట్లు సమాచారం. అక్కడ టీచర్లు తమ దుస్తులను సరిచేసుకునేందుకు, తమ సొంత అవసరాల కోసం ఆ గదిని వాడుతుంటారు. ఆ గదిలోనే పాఠశాలకు చెందిన కొన్ని సామాన్లు సైతం భద్రపరుస్తారు. ఆ గదికి పక్కనే మహిళల కోసం అటాచ్డ్ బాత్రూం కూడా ఉంది. ఐదు రోజుల క్రితం పైకప్పు సీలింగ్ ఊడి రెండు కెమెరాలు కిందపడినట్లుగా సమాచారం. దీంతో తీవ్ర ఆందోళనకు గురైన మహిళా ఉపాధ్యాయులు రహస్యంగా కెమెరాలను ఎందుకు అమర్చారని యాజమాన్యాన్ని నిలదీయగా తమకు కూడా ఆ విషయానికి తెలియదని విషయాన్ని చాలా సులువుగా కొట్టిపడేసి డొంక తిరుగుడు సమాధానం చెప్పారని తెలుస్తోంది. అన్ని కెమెరాలు టీవీకి, సీక్రెట్ కెమెరా మాత్రం కామందుడి మొబైల్కు లింక్. పాఠశాలలో ఉన్న అన్ని సీసీ కెమెరాలు స్టోర్ రూంలో ఉన్న టీవీకి అనుసంధానమై ఉండగా, అదే గదిలో ఉన్న రెండు సీక్రెట్ సీసీ కెమెరాలు మాత్రం కామందుడి ఫోన్కు లింక్ అయినట్లుగా తెలుస్తోంది. పిఎస్ఎల్వి ప్రయోగం ప్రయోగం సాంకేతిక లోపం వలన నేటికి వాయిదా. ఏపీలో తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని షార్ నుంచి బుధవారం చేపట్టాల్సిన పిఎస్ఎల్విసి యాభై తొమ్మిది ప్రయోగాన్ని శాస్త్రవేత్తలు వాయిదా వేశారు. ప్రయోగానికి గంట సమయం ఉందనగా వ్యోమనౌకలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించి గురువారం సాయంత్రం నాలుగు పాయింట్ సున్నా నాలుగు గంటలకు ప్రయోగంను నిర్వహిస్తామని ఇస్రో ఓ ప్రకటనలో పేర్కొంది. ఏపీలో ఈ నెల ఆరు నుంచి ఎనిమిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా భూ వివాదాల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ గ్రామ సభలు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గ్రామ స్థాయిలో భూతగాదాలు, రీసర్వే అవకతవకలకు పరిష్కారాలు ఎంఆర్ఓతో పాటు ఆర్ఐ, విఆర్ఓ, మండల సర్వేయర్ అధికారులు పాల్గొంటారు.
ప్రతి మండలానికి డిప్యూటీ కలెక్టర్ పర్యవేక్షణాధికారిగా వ్యవహరిస్తారు. గ్రామ సభల ద్వారా భూ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు నలభై ఐదు రోజుల్లో భూ సమస్యల పరిష్కారం ఉంటుందని స్పీకర్ అయ్యన్నపాత్రుడు తెలిపారు.